హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఒక sweet recipe. స్వీట్ తినాలనిపిస్తుంది, 5 నిమిషాల్లో అయిపోవాలి, ఇంట్లో ఉండే వాటితోనే అయిపోవాలి, టేస్ట్ మళ్ళీ చాలా బాగుండాలి. అలాంటి స్వీట్ ఏమైనా ఉందా అంటే ఉంది. రవ్వ పాయసంని 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ అప్పటికప్పుడు 5 నిమిషాల్లో చేసుకునే రవ్వ పాయసం చాలా చాలా బాగుంటుందండి, అమృతం తాగినట్టుగా ఉంటుంది. మరి ఇది ఎలా చేసుకోవాలనో చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి కానీ గిన్నె కానీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీడిపప్పు ముక్కల్ని వేసుకోండి. వేసుకొని ఈ నెయ్యిలో ఈ జీడిపప్పు ముక్కల్ని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పావు కప్పు ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటాం కదా, దాన్ని వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఏ కప్పుతో అయితే మనం ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కొలుచుకోవాలండి. దాన్ని పక్కకు పెట్టుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వని వేయించుకోవాలి. రవ్వ అనేది కొద్దిగా కలర్ మారి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి స్వీట్ టేస్ట్ అంతా ఈ రవ్వ వేగడంలోనే ఉంటుంది. చూడండి, ఇలా లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఇది వేగడానికి 2 నిమిషాలు పడుతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ని వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ వాటర్లో రవ్వ ఉడికి కొంచెం దగ్గర పడుతుందండి. అలా పడేంత వరకు దీన్ని కలుపుకుంటూ చేసుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది. చూడండి, రవ్వ అనేది వాటర్లో ఉడికి కొంచెం దగ్గరగా అయింది కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన 2 కప్పుల పాలని వేసుకోండి. నేను చెప్పే కొలతల ప్రకారం చేసుకోండి, మీకు పర్ఫెక్ట్ రవ్వ పాయసం వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా పాలను వేసుకున్న తర్వాత ఈ విధంగా స్పూన్తోని ఉండలేమి లేకుండా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి అదే కప్పుతో హాఫ్ కప్పు షుగర్ని వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ని కూడా వేసుకొని మరొకసారి దీన్ని కలుపుకొని మరొక నిమిషం దీన్ని ఉడికించుకోండి. ఈ 1 మినిట్లో ఈ షుగర్ అంతా కరిగిపోతుందండి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ అంతా ఇలాచి పౌడర్ని వేసుకోండి. అలాగే ఇందులోకి చిటికెడంత సాఫ్రాన్ని వేసుకోండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇది కలర్ కోసం మాత్రమే నేను వేస్తున్నాను. ఇది కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని 2 నిమిషాలు దీన్ని ఉడికించుకోండి. మరీ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోకండి, కొంచెం లూజ్గా ఉంటేనే పాయసం కమ్మగా ఉంటుంది. చూడండి, 2 నిమిషాల తర్వాత మనకి పాయసం కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. కొంచెం తిక్కుగా అయింది కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మనకు చల్లారేసరికి కొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మన రవ్వ పాయసం రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీరు టేస్ట్ చేయండి, ఎంత బాగుందో నాకు కామెంట్ చేయండి. బ్యాచిలర్స్కి బాగా యూజ్ అవుతుందండి. అలాగే అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు ఈ రవ్వ పాయసాన్ని ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది, అమృతం తాగినట్లుగా ఉంటుంది, అంత కమ్మగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.